అక్రమ నిర్మాణాలకు అడ్డుకట్ట వేసేందుకు ఏర్పాటైన Hyderabad disaster response and assets monitoring and protection Hydra ఉక్కుపాదం మోపుతోంది. వందేళ్లుగా భాగ్యనగర ప్రజల దాహార్తిని తీరుస్తున్న జలాశయాల పరిధిలోనే అక్రమ నిర్మాణాలపై బుల్డోజర్లతో విరుచుకుపడుతోంది. కమిషనర్ ఏవి రంగనాథ్ ఆధ్వర్యంలోని హైడ్రా అధికారులు అక్రమ కట్టడాలను గుర్తించి వెంటనే కూల్చివేస్తున్నారు. పార్టీలు, ప్రముఖులు అన్న తేడా లేకుండా అక్రమ నిర్మాణాలను కూల్చేస్తున్నారు. విపక్ష పార్టీలకు చెందిన నాయకులు హైడ్రాపై విమర్శలు చేస్తున్నా అధికారులు మాత్రం వెనకడుగు వేయడం లేదు. అక్రమ నిర్మాణాల కూల్చివేతతో హాట్ టాపిక్ గా మారిన హైడ్రా ఎక్కడ తగ్గడం లేదు. ఎవరైతే మాకేంటి, అక్రమంగా నిర్మిస్తే చాలు బుల్డోజర్లు వేసుకుని వెళ్లిపోతున్నారు అధికారులు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల విషయంలో బీఆర్ఎస్, కాంగ్రెస్ లీడర్స్ మధ్య పొలిటికల్ వార్ సైతం నడిచింది. సాధారణ ప్రజలపైనే హైడ్రా ఉక్కుపాదం మోపుతోందన్న ఆరోపణలను పటాపంచలు చేస్తూ మాదాపూర్లో హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ను అధికారులు కూల్చేస్తున్నారు. తుమ్మిడికుంటను కబ్జా చేసి కన్వెన్షన్ సెంటర్ నిర్మించారన్న ఆరోపణలున్నాయి. గతంలోనూ చాలా మంది ఎన్ కన్వెన్షన్ ను కూల్చివేయాలని ఆందోళనలు చేసినా పట్టించుకోలేదు ప్రభుత్వం. హైడ్రా ఏర్పాటు తర్వాత ఎన్ కన్వెన్షన్ అక్రమాలను దాని దృష్టికి తీసుకెళ్లారు. 3.5 ఎకరాల్లో కుంటను కబ్జా చేసి ఎన్ కన్వెన్షన్ ఏర్పాటు చేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఫిర్యాదుల ఆధారంగా చర్యలకు అధికారులు ఉపక్రమించారు. ఎన్ కన్వెన్షన్ లోపలికి వెళ్లే అన్ని దారులను అధికారులు మూసేశారు. మీడియాకు సైతం అనుమతి లేదని అన్ని దారుల్లోనూ బారికేడ్లను ఏర్పాటు చేశారు. నెల రోజులుగా అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతుండగా hmtv 3 నెలల ముందు నుంచే చెరువు గుండె చెరువు పేరుతో ఉద్యమాన్ని ప్రారంభించింది. ఆక్రమణకు గురైన ఎన్నో చెరువులను వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. ఆక్రమణకు గురవుతున్న చెరువులను ఎన్నింటినో బాహ్య ప్రపంచానికి hmtv తీసుకొచ్చింది. నెల రోజులుగా ప్రతి శనివారం కబ్జాకు గురవుతున్న చెరువులపై స్పెషల్ ప్రోగ్రాంను సైతం నిర్వహిస్తున్నాం. గత వారం ప్రగతి చెరువు కబ్జా వ్యవహారాన్ని డిబేట్లో కూడా చర్చించాం. ఇక ఇవాళ సైతం తుమ్మిడికుంట చెరువు కబ్జాపై డిబేట్ నిర్వహించాలనుకున్నాం. కానీ ఈలోగానే హైడ్రా తుమ్మిడికుంట చెరువు కబ్జాపై బుల్డోజర్లతో విరుచుకుపడింది. చెరువు గుండె చెరువు పేరుతో hmtv చేసిన ప్రయత్నానికి ఇప్పుడిప్పుడే ఫలితాలు వస్తున్నాయి.